ఓం శ్రీ మాత్రే నమః.
శరన్నవరాత్రులలో అమ్మవారు గాయత్రీ దేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈమె సకల వేద స్వరూపం మరియు అన్ని మంత్రాలకు మూల శక్తి. గాయత్రి అనే పదము గయా మరియు త్రయతి అనే పదాల నుండి వచ్చింది. గయా అనగా ప్రాణములు, త్రయతే అనగా రక్షించడం. కనుక ప్రాణములను రక్షించేది గాయత్రి. తల్లిని మించిన దైవము లేదు, గాయత్రిని మించిన మంత్రము లేదు అని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రీదేవి 5 ముఖాలతో అనేక రంగులతో దర్శనమిస్తుంది. ఆమె ముఖాలు ముక్త, విద్రుమ, హేమ, నీల మరియు ధవళ వర్ణాలతో ప్రకాశిస్తాయి. ఈ రంగులు వివిధ గుణాలను మరియు ముఖ్యమైన జీవిత అంశాలను సూచిస్తాయి. ముక్త లేదా ధవళ వర్ణం అంటే ముత్యాల రంగు లేదా తెలుపు రంగు సత్వగుణను సూచిస్తుంది. విద్రుమ వర్ణం అంటే పగడల రంగు లేదా ఎరుపు రంగు రజోగుణను సూచిస్తుంది. హేమ వర్ణం అంటే బంగారు రంగు జీవితం లేదా ఉద్దేశ్యను సూచించే రంగుగా మారుతుంది. ఇక నీల వర్ణం అంటే నలుపు రంగు తమోగుణను సూచిస్తుంది. గాయత్రీదేవి 5 ముఖాల రంగులలో నీలం ఒకటిగా ప్రస్తావించబడినప్పటికీ మూలాధారాలు నీలం రంగును నేరుగా జ్ఞానానికి చిహ్నంగా పేర్కొనడం లేదు. బదులుగా నీల రంగును నలుపు రంగుగా వర్ణించి దాన్ని తమోగుణంతో ముడిపెట్టాయి. పద్మాసనంపై ఆసీనురాలై పంచముఖాలతో దర్శనమిచ్చే ఈ సంధ్యావందన అధిష్టాన దేవత పంచభూతాలకు ప్రతీక. ఉదయ సంధ్యలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యలో సరస్వతిగాను పరమేశ్వరి ఆరాధనలు అందుకుంటుంది. గాయత్రీదేవి తన 10 చేతులతో శంఖం, చక్రం, గద, అంకుశం, కుశ, కపాలాం, సం, చక్రం, పద్మము, అభయ ముద్ర, వరద ముద్రలను ధరించి దర్శనమిస్తుంది. ఆమె చేతులలో రెండిటిలో పద్మాలు ఉంటాయి. మిగిలిన 8 చేతులలో వరద, అభయ, అంకుశ, కలాది శక్తులను ధరించి ఉంటుంది. గాయత్రీ మాత సర్వదేవతా స్వరూపం. గాయత్రీదేవి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రీ ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయి. గాయత్రీ మంత్ర జపం చతుర్వేద పారాయణ ఫలాన్ని ఇస్తుంది. గాయత్రీ మంత్రం జపించడం వల్ల బుద్ధి తేజోవంతం అవుతుంది. ప్రతిరోజూ త్రికాల సంధ్యావందనం చేసి ఈ మంత్రాన్ని 1000 సార్లు ధ్యానిస్తే ఆ తల్లి అనుగ్రహంతో పాటు వాక్శుద్ధి కలుగుతుంది. గాయత్రీ మంత్ర ప్రాముఖ్యత. గాయత్రీ మంత్రం 4 వేదాల సారాంశాన్ని వివరిస్తుంది. ఈ మంత్రం మొదటిగా ఋగ్వేదంలో చెప్పబడింది. గాయత్రీ మంత్రంలో సాధారణంగా 24 అక్షరాలు ఉంటాయి. అయితే ఓం అనే ప్రణవంతో కలిపితే 25 అక్షరాలు అవుతాయని కూడా పేర్కొనబడింది. కొన్ని చోట్ల 32 అక్షరాలు అని కూడా ప్రస్తావించబడింది. గాయత్రీ మంత్రం 4 పాదాలుగా ఉంటుంది. ప్రతి పాదంలో 8 అక్షరాలు ఉంటాయి. తద్వారా మొత్తం 32 అక్షరాలు అవుతాయి. మొదటి 3 పాదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం నుండి, చివరి పాదం అథర్వణం నుండి ఉద్భవించాయి. అందువల్ల గాయత్రీ దేవిని వేద జననిగా ఆరాధిస్తారు. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకు ఒక గాయత్రీ మంత్రాక్షరాన్ని చేర్చి 24 అక్షరాలతో 24,000 శ్లోకాలతో శ్రీమద్రామాయణాన్ని రచించారు. ఈ 24 అక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతాలు.
వీటిలో కర్మేంద్రియాలు, మలమూత్ర అవయవాలు, జ్ఞానేంద్రియాలు, కళ్ళు, నాలుక, ముక్కు, పంచప్రాణాలు, ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు, పంచభూతాలు, నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే 4 అంతఃకరణ చతుష్టయాలు ఉన్నాయి. జీవి 25వ తత్వంగా పరిగణించబడుతుంది. పూర్వం గాయత్రి మంత్రం యొక్క మహిమలు కేవలం దేవతలకు మాత్రమే పరిమితం చేయబడ్డాయి. అయితే విశ్వామిత్ర మహర్షి ఈ మంత్రాన్ని సాధారణ ప్రజల వరకు తీసుకువచ్చారు. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ఈ మంత్రాన్ని ప్రవచించిన రోజును గాయత్రీ జయంతిగా జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నాడు హిందువులు ఘనంగా జరుపుకుంటారు. గాయత్రీ మంత్రం యొక్క ఉపదేశం చాలా గొప్పది. దీనిని ఓం భూర్భువః స్వః తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని ఉపదేశిస్తారు. ముందుగా ఈ పవిత్ర మంత్రాన్ని గురుముఖతా గురువు ద్వారా విధి విధానాలతో స్వీకరించడం అత్యంత ప్రధానం. శ్రద్ధాభక్తులతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే సకల శక్తులు స్వాధీనం అవుతాయని మూలాధారాలు పేర్కొంటున్నాయి. ఈ మంత్రం మొదటిగా ఋగ్వేదంలో చెప్పబడింది మరియు బ్రహ్మదేవుడు దీనిని 4 వేదాల రూపంలో వివరించాడు. గాయత్రీ మంత్రాన్ని జపించడానికి అనువైన సమయాలు త్రిసంధ్యా కాలాలు. ఉదయం నక్షత్రాలు ఇంకా ఆకాశంలో కనపడుతూ ఉన్నప్పుడు ప్రాతకాలంలో గాయత్రి రూపంలో బాలికగా, మధ్యాహ్నం సూర్యుడు ఆకాశం మధ్యలో ఉన్నప్పుడు మధ్యాహ్న కాలంలో సావిత్రిగా యువతిగా, మరియు సూర్యాస్తమయమయ్యే ముందు సాయం సంధ్యలో సరస్వతిగా వృద్ధురాలిగా ఈ తల్లిని ధ్యానించాలి. ప్రతిరోజూ ఈ త్రికాల సంధ్యావందనం చేయడం వల్ల వాక్శుద్ధి కలుగుతుందని, అపారమైన శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పబడింది. మంత్రాన్ని జపించడానికి అనువైన ప్రదేశాలు దేవాలయాలు, యాగాశాలలు, తులసి చెట్టు సమీపంలో, నదీ తీరాలలో మరియు పుణ్యక్షేత్రాలు. మన ఇంట్లోని శుభకరమైన ప్రదేశంలో కూడా జపించవచ్చు. గౌతమ మహర్షి వంటివారు గంగా నది తీరాలలో తీవ్ర తపస్సు చేసి గాయత్రీ జపం చేశారు. గాయత్రీ మంత్ర ఉపాసనలో వేదోక్త సంప్రదాయం ప్రకారం కవచం, హృదయం, శక్తి, బీజం, కీలకము అనేవి ప్రధాన భాగాలు అని మూలాధారాలు స్పష్టంగా పేర్కొంటున్నాయి. ఉపాసనా మార్గంలో ఇవి చాలా ముఖ్యమైనవి. వీటిలో ముందుగా కవచాన్ని ధారణ చేసి ఆ తర్వాత గాయత్రీ మంత్రాన్ని హృదయంలో భావన చేయాలి. 5 ముఖాలు, 10 చేతులు, 2 చేతులలో పద్మాలు, మిగిలిన 8 చేతులలో వరద, అభయ, అంకుశం వంటి శక్తులను ధరించి ఉన్న గాయత్రీ దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ప్రతిరోజు 1000 సార్లు మంత్రాన్ని ధ్యానిస్తే వాక్శుద్ధి కలుగుతుందని, బుద్ధి తేజోవంతం అవుతుందని మరియు చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గాయత్రీ మంత్రం ప్రాణములను రక్షించునది మరియు ఇందులో 24 అక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతాలు. ఈ విధంగా శ్రద్ధాభక్తులతో కూడిన ఈ ఉపాసన మార్గం మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి భూత, ప్రేత, పిశాచాది దుష్ట శక్తులను నశింపజేసి సిరి సంపదలను వృద్ధి చేసి ఆశ్రయించిన వారికి కష్టాలు, భయాలు, రోగాలు లేకుండా చేస్తుందని, సకల కష్టాల నుండి విముక్తినిస్తుందని మూలాధారాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు మనం గాయత్రీ మాత యొక్క 2 ముఖ్యమైన కథలను తెలుసుకుందాం. అరుణ రాక్షసుడి కథ.
పూర్వం అరుణ అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు మరియు దేవలోకాలను పూర్తిగా జయించాలనే కోరికతో 15,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రీ జప పారాయణం చేస్తూ తీవ్రమైన తపస్సు చేశాడు. అతని శరీరం నుండి వెలువడిన అగ్ని జ్వాలలకు లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కంగారుపడి బ్రహ్మదేవుడిని శరణు వేడగా బ్రహ్మ ప్రత్యక్షమై అరుణుడికి వరం కోరుకోమన్నాడు. అరుణుడు తనకు మృత్యువు లేని జీవితం కావాలని కోరాడు. ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్పగా అరుణుడు ఒక ఉపాయంతో వరం అడిగాడు. చతురాననుడు బ్రహ్మచేత యుద్ధరంగంలో కాని, స్త్రీ పురుషుల చేత కాని, రెండు కాళ్లు గల ప్రాణుల చేత కాని, నాలుగు కాళ్లు గల జంతువుల చేత కాని, పంచభూతాల చేత కాని తనకు మరణం లేకుండా వరం ఇవ్వమని కోరాడు. బ్రహ్మ తథాస్తు అన్నాడు. ఈ వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాలను ఆక్రమించడానికి సిద్ధపడ్డాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మదేవుడిని ఆశ్రయించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అరుణుడు గాయత్రీ జప పారాయణుడు అని, అతడు గాయత్రీ మంత్రం మానవేస్తే తప్ప అతడిని వధించడం సాధ్యం కాదని చెప్పాడు. దీనికి పరిష్కారం కోసం పరాశక్తిని ప్రార్థించమని సూచించాడు. దేవగురువు బృహస్పతి అరుణుడిని గాయత్రీ జపం మాన్పించడానికి ఒక ప్రణాళిక రచించాడు. బృహస్పతి అరుణుడి వద్దకు అతిథిగా వెళ్ళాడు. అరుణుడు ఆతిథ్యమిచ్చి తాను రాక్షసుడినని, దేవగురువు అయిన బృహస్పతికి తనతో ఏమి పని అని అడిగాడు. అప్పుడు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవు నిరంతరం మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవిని ధ్యానిస్తున్నావు, ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నీవు జపిస్తున్నావు కనుక మనం మిత్రులమే తప్ప శత్రువులం కాదు అని చెప్పాడు. ఈ మాటలు విని అరుణుడిలో దురభిమానం, దురహంకారం విజృంభించాయి. దేవతల ఆరాధ్య దైవం తనకు శత్రువు కాదని భావించి గాయత్రీ మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. గాయత్రీ మంత్రం మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడై దుర్బలుడైపోయాడు. అప్పుడు బృహస్పతి దేవతలతో కలిసి గాయత్రీ దేవిని ప్రార్థించగా ఆమె ప్రత్యక్షమైంది. దేవతలు గాయత్రీ దేవిని పరిపరి విధాలుగా ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చడానికి సంకల్పించింది. అంతట పరాశక్తి తన మాయా విలాసంతో భ్రమరాలను తుమ్మెదలు ప్రేరేపించింది. అనేక కోటల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుడిని మరియు అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే సంహరించాయి. ద్విపాద, చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ రాక్షసుడిని షట్పద ఆరు కాళ్ల కలిగిన తుమ్మెదల వల్ల మరణం సంభవించింది. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రామరీ దేవతగా పూజించారు. గౌతమ మహర్షి కథ. ఒకప్పుడు మానవజాతి చేసిన పాపాల కారణంగా ఇంద్రుడు 15 సంవత్సరాల పాటు వర్షాలు ఆపేశాడు. దాంతో ప్రజలు ఆకలితో చనిపోవడం మొదలైంది. ఎటు చూసినా మృతదేహాలే. తినడానికి తిండి లేక జనం ఆ మృతదేహాలను తినటం మొదలుపెట్టారు. ఆ పరిస్థితిలో కొందరు పండితులు సమావేశమయ్యారు. ఈ తీవ్రమైన కరువులో గౌతమ మహర్షి ఆశ్రమం మాత్రమే పచ్చగా ఉందని, అక్కడ గౌతముడు గాయత్రీ జప పారాయణుడు కావడం వల్ల అందరికీ ఆశ్రమిచ్చి ముప్పూటలా ఆహారం పెడుతున్నాడని తెలుసుకున్నారు. వారు గౌతమ మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్నారు. గౌతమ మహర్షి తన గాయత్రీ మంత్ర జప శక్తితో చిన్న గోతిని తవ్వి దాని నుండి నీటిని తెప్పించాడు.
తర్వాత విత్తనాలు చల్లి పంటలు పండించి అందరికీ ఆహారం అందించేవాడు. ఒకరోజు గౌతముడు వంట చేయలేక గాయత్రీదేవిని ప్రార్థించగా అమ్మ కరుణించి అక్షయ పాత్రను ప్రసాదించింది. ఓ గౌతమ, నువ్వు గాయత్రీ మంత్రాన్ని జపించి ఈ గిన్నెను అతిథుల ముందు ఉంచు, అది వారికి నచ్చిన ఆహారాన్ని అందిస్తుంది అని అమ్మ చెప్పింది. ఆ అక్షయ పాత్రతో పండితులకు షడ్రుచులతో కూడిన భోజనమే కాక వస్త్రాలు, నగలు, గోవులు కూడా లభించాయి. గౌతముడి కీర్తి ప్రతిష్టలు విశ్వమంతటా వ్యాపించాయి. గౌతముడి భక్తికి గాయత్రీదేవి ఆయన ఆశ్రమంలో పొద్దున్న బాలికగాను, మధ్యాహ్నం యువతిగాను, సాయంత్రం వృద్ధురాలిగాను దర్శనమిచ్చేది. ఆశ్రమంలో ఉన్న పండితులు ఒకచోట కలిసి గౌతముడి కీర్తిపై అసూయపడ్డారు. వారు గౌతముడి కీర్తిని చెడగొట్టడానికి ఒక పథకం పన్నారు. ఒకరోజు మధ్యాహ్నం గౌతముడు సంధ్యావందనం చేస్తుండగా పండితులు తమ శక్తితో ఒక ముసలి ఆవును సృష్టించి ఆశ్రమంలో వదిలారు. అది పూజ సామాగ్రిని పాడుచేస్తుందేమోనని గౌతముడు పెద్దగా శబ్దం చేస్తూ దాన్ని మళ్లించడానికి ప్రయత్నించాడు. ఆ శబ్దానికి ఆ ఆవు చనిపోయింది. అక్కడున్న పండితులంతా గౌతముడిని గోహత్య పాతకుడని నిందించారు. దాంతో గౌతముడు ఆ పాపాలన్నీ తొలగించుకోవడానికి శివుని కోసం తపస్సు చేసి గంగానదిని ఆ ఆవు చనిపోయిన చోటుకు రప్పించాడు. దానితో ఆయన పాపానికి విముక్తి లభించింది. ఆవు చనిపోయిన ప్రదేశం మీదుగా ప్రవహించడంతో ఆ నదికి గోదావరి అని పేరు వచ్చింది. ఆ ప్రదేశానికి గోవూరు, ప్రస్తుతం కొవ్వూరు అని పేరు వచ్చింది. గోహత్య పాతకం పరిహారమైన తర్వాత గౌతముడు ఆశ్రమానికి తిరిగి వచ్చి గాయత్రీ జపం చేయటం మొదలుపెట్టాడు. అయితే అమ్మవారి ముఖం ఆశ్చర్యంగా ఉండటం గమనించాడు. దీనికి కారణం అమ్మవారు చెప్పకపోవడంతో ఆయన తన శక్తితో జరిగిన విషయం తెలుసుకున్నాడు. వెంటనే పండితుల వద్దకు వెళ్లి, ఓ దుర్మార్గులారా, ఈ కరువు సమయంలో 12 సంవత్సరాలు ఆశ్రయమిచ్చి 3 పూటలా తిండి పెడుతుంటే మీరు నాకు గోహత్య పాతకం అంటగడతారా? ఈ రోజు నుండి మీరు అన్ని శాస్త్రాలను, వేదాలను మర్చిపోదురుగాక అని శపించాడు. వారు కాళ్లు పట్టుకుని క్షమించమని ప్రార్థించగా ఆయన శాంతపడి కృష్ణావతారంలో విష్ణుమూర్తి శాప విమోచనం చేస్తారు అని చెప్పాడు. ఇది చూసిన దేవి, ఓ గౌతమ, ఇదంతా కర్మానుసారం జరిగింది. శపించడం వల్ల నువ్వు నీ శక్తిని కోల్పోయావు. శక్తిని తిరిగి పొందాలంటే గాయత్రీ మంత్రం జపించు అని చెప్పి అక్కడి నుండి మాయమైపోయింది. గాయత్రీ మాత మహిమలు అపారమైనవి. ఆమె ఉపాసన ద్వారా లభించే లాభాలు అద్భుతమైనవి. గాయత్రీ మంత్ర శక్తిని మంచికి ఉపయోగించుకుంటే లోకం పూజిస్తుందని గౌతమ మహర్షి కథ మనకు తెలియజేస్తుంది. అందుకే గాయత్రీ మాతను నిత్యం ధ్యానిస్తూ ఆమె అనుగ్రహాన్ని పొందుదాం.
ఓం శ్రీ మాత్రే నమః.